హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో వేడి వేడి అన్నంలోకి నోరూరించే అద్దరిపోయే రుచితో దొండకాయ రొట్టె పచ్చడి చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవడము. ఈ పచ్చడికి ముందు దొండకాయలు తీసుకోండి. నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. నేను చూపించేవి కొబ్బరి దొండకాయలండి. పచ్చడికి చాలా బాగుంటాయి. వీలైతే వీటితో చేసుకోవడానికి ట్రై చేయండి. దొండకాయకి అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకుని ఇలా చక్రాలు చక్రాల కింద ముక్కలన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోండి. ఈ దొండకాయలకి కాస్త జిగురు ఎక్కువగా ఉంటుందండి. వేసుకున్న వెంటనే ఒక నిమిషం పాటు కలుపుకోండి, అడుగంటకుండా ఉంటాయి. ఆ తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోండి. మీరు తినే కారం బట్టి చూసుకుని వేసుకోండి. నేను తీసుకున్న పావు కిలో దొండకాయలకి 10 మిరపకాయల వరకు వేసుకుంటున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి, కొన్ని పచ్చిమిర్చి కారం తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి వేసినాక ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి. దొండకాయలు పచ్చిమిర్చి చక్కగా ఉడికిపోయినాయండి. ఒకసారి కలుపుకొని ఇందులోకి నిమ్మకాయలో సగం అంత చింతపండుని వేసేసుకోండి. ఈ పచ్చడికి చింతపండు కూడా ఎక్కువగా పట్టదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆ వేడికి ఇంకేమైనా దొండకాయలు మగ్గని ఉన్నా కూడా ఆ వేడంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఆ తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మీరు ముందు వేయించుకుని చల్లార్చుకుని పెట్టిన దొండకాయలు పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకోండి. కడిగి పెట్టుకున్న కరివేపాకు ఒక గుప్పుడు వరకు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. మీడియం సైజు కొత్తిమీర కట్ట తీసుకోండి. శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగేసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, ఇది రాళ్ళుప్పు అండి, మిక్సీ పట్టుకుని వేసుకుంటున్నాను. పచ్చళ్ళకి ఇలాంటి వాటికి రాళ్ళుప్పు చాలా బాగుంటుంది. అలాగే జీలకర్ర, ఒక 5 లేక 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకుని మరీ మిక్సీలో పట్టినట్టు మెత్తగా పేస్ట్లా కాకుండా రోట్లో రుబ్బుకున్నట్టుగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. వాటర్ ఎక్కడ యాడ్ చేయకూడదు, ఇది గట్టి చట్నీ. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. పచ్చడికి మరింత టేస్ట్ రావడం కోసం పోపు వేసుకుందాము. ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఒక ఎండుమిరపకాయ వేసుకుని పప్పులు కాస్త కలర్ మారి ఆవాలు జీలకర్ర చిట్పటానంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చివరిగా కరివేపాకు కూడా వేసుకుని కలుపుకొని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న దొండకాయ పచ్చడిలోకి వేసుకుని కలుపుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పద్ధతిలో ఒకసారి చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకోండి, అమృతంలాగా ఉంటుందండి. రైస్లోకే కాదు, ఏ టిఫిన్లోకైనా ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి.